టెక్ ఇండస్ట్రీ ఇండియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా స్టూడెంట్స్ IT రంగంలో ఉద్యోగాలు చేయడానికి ఇష్టపడేవారు. ప్రపంచంలోని టాప్ IT కంపెనీలు గూగుల్, యాపిల్ లాంటి కంపెనీల్లో పనిచేయాలని కలలు కనేవారు. మంచి వేతనాలు, ఫారిన్ లొకేషన్స్లో జాబ్ స్టూడెంట్స్ను ఆకర్షించేవి. అవన్నీ గతం. ఇప్పుడు ట్రెండ్ మారింది. అమెరికాలో డెబ్బై ఐదు శాతం యంగ్ గ్రాడ్యుయేట్స్ మాకు IT jobs వద్దు అనే స్థాయికి వచ్చారు. దీనికి కారణం ఏంటో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
యావత్ ప్రపంచాన్ని IT రంగం శాసిస్తోంది. ప్రస్తుతం అన్ని రంగాలు ఐటీపైనే ఆధారపడి పనిచేస్తున్నాయి. మాన్యువల్గా చేసే పనులు చాలా చాలా తక్కువని చెప్పాలి. అదీ కాకుండా టెక్నాలజీ రంగంలో రోజురోజుకు విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కంప్యూటర్స్ వచ్చి చాలా మంది కొలువులు పోతే, అదే మొబైల్ ఫోన్లు వచ్చిన తర్వాత చిన్న చితక వ్యాపారాలు చేసుకునే వారి ఉపాధిని దెబ్బతీసింది. అలాగే ప్రస్తుతం టెక్నాలజీ రంగంలో పెనుమార్పులు చూస్తున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తరచూ వింటున్నాం. ఒకవేళ ఏఐ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ప్రపంచవ్యాప్తంగా మరిన్ని ఉద్యోగాలు ఊడే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే ముందు చూపుతో అమెరికాకు చెందిన యంగ్ గ్రాడ్యుయేట్స్ ఒక IT కొలువులు చాలు, ఇతర సెక్టార్లలో ఉద్యోగాలు చూసుకుందామని డిసైడ్ అయిపోయారు. తాజాగా నిర్వహించిన ఒక సర్వేలో డెబ్బై ఐదు శాతం మంది అమెరికన్ యువ గ్రాడ్యుయేట్స్ను పలకరిస్తే అవును, IT రంగం కొలువులు కంటే ఇతర రంగాల్లో ఉద్యోగాలు చేసుకోవడం మేలని తేల్చి చెప్పారు. ప్రస్తుతం అమెరికాలో ట్రెండ్ పూర్తిగా మారిపోయింది. అక్కడ జనరేషన్ జెడ్ ప్రపంచంలో అతిపెద్ద IT దిగ్గజాల గూగుల్, యాపిల్ కంటే హెల్త్ కేర్ రంగంలో పనిచేయడం మేలనే స్థాయికి వచ్చారు. IT రంగం కంటే ఆసుపత్రుల్లో పనిచేయడం బెటర్ అంటున్నారు అమెరికన్ యువత. ప్రస్తుతం అమెరికాలో నయా ట్రెండ్ ఏమంటే అక్కడ యువత IT కంటే హెల్త్ కేర్లోనే తమ కెరియర్కు శ్రీరామ రక్ష అనే స్థాయికి చేరుకున్నారు. అమెరికన్ గ్రాడ్యుయేట్స్ విషయానికి వస్తే వారి ఆలోచన ధోరణిలో విప్లవాత్మకమైన మార్పు కనిపిస్తోంది. అక్కడి స్టూడెంట్స్ టెక్ ఇండస్ట్రీ కంటే హెల్త్ కేర్ బెటర్ అనే స్థాయికి వచ్చారు. ఒకప్పుడు అల్టిమేట్ కెరియర్ డెస్టినేషన్గా భావించే టెక్ దిగ్గజ కంపెనీలు గూగుల్, అమెజాన్, యాపిల్ లాంటి కంపెనీల ఆకర్షణ క్రమంగా తగ్గిపోతోంది. ప్రస్తుతం అమెరికాకు చెందిన యువత ఉద్యోగ భద్రతకు అధిక ప్రాధాన్యమిస్తున్నారని తాజా అధ్యయనంలో తేలింది. దానికి హెల్త్ కేర్ సెక్టార్ బెటర్ అనే స్థాయికి స్టూడెంట్స్ వచ్చారు. ఇటీవల నిర్వహించిన పలు సర్వేల్లో కూడా ఇదే తేలింది. ప్రస్తుతం అమెరికన్ యువత ఆలోచన ధోరణిలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తమకు జాబ్ సెక్యూరిటీ ఏ రంగంలో లభిస్తుందో ఆ రంగం వైపు మొగ్గు చూపుతున్నారు. ఆ కోర్సులనే చదువుకుంటున్నారు. మరి టెక్ రంగంలో ఆకర్షణ తగ్గిందా అంటే ఇక్కడ స్టూడెంట్స్ అవునని అంటున్నారు. ఒకప్పుడు టెక్ కంపెనీలు అంటే బంగారు భవిష్యత్తుకు కేరాఫ్ అడ్రస్లుగా ఉండేవి. యువ IT graduates పెద్ద కంపెనీల్లో పనిచేసి ఆరు అంకెల వేతనాలు సంపాదించుకోవాలని కలలు కనేవారు. అయితే ప్రస్తుతం ఈ ట్రెండ్ కాస్త మారింది. ఇక యువ గ్రాడ్యుయేట్స్ క్రమంగా ఇతర ఫీల్డ్ల్లోకి మారుతున్నారని తాజాగా National Society of High School Scholars N H S S నిర్వహించిన సర్వేలో తేలింది. ప్రస్తుతం యంగ్ టాలెంట్ టెక్ ఇండస్ట్రీకి దూరమవుతున్నారు. ప్రస్తుతం అమెరికన్ స్టూడెంట్స్ కంప్యూటర్ సైన్స్, ఇంజనీరింగ్తో పాటు ఇతర టెక్ అనుబంధ ఉద్యోగాలకు దూరమవుతున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా హెల్త్ కేర్ రంగంలో తమకు ఉద్యోగ భద్రత ఉంటుందని భావిస్తున్నారు. దీనికి కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుతం యావత్ ప్రపంచంలో టెక్నాలజీ రంగంలో పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. టెక్ ఇండస్ట్రీ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆటోమేషన్ వైపు వెళుతోంది. దీంతో చాలామంది టెక్ రంగంలో ఉద్యోగాలు పోతాయని, మనుషుల స్థానంలో యంత్రాలు పనిచేస్తాయనే స్థాయికి వచ్చారు. టెక్ కంపెనీలో ఉద్యోగ భద్రత ఉండదని చాలామంది భయపడుతున్నారు. అది కాకుండా ప్రతిరోజు మీడియాలో IT కంపెనీల్లో ఇన్ని వేల మందిని తీసేశారు, అంతమందిని తీసేశారని వార్తలు రావడం కూడా విద్యార్థులు IT రంగానికి దూరం కావడానికి కారణంగా చెబుతున్నారు. ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలే లేఆఫ్లు ప్రకటిస్తున్నాయి. వేలాది మంది ఉద్యోగాల్లో తీసేస్తున్నారు. ఒకప్పుడు స్థిరమైన ఉద్యోగంగా భావించే IT ఇండస్ట్రీలో ప్రస్తుతం ఉద్యోగ భద్రత కరువైంది. దీంతో చాలామంది విద్యార్థులు ఇతర కెరీర్లపై దృష్టి మళ్లిస్తున్నారు. ఇక అమెరికాకు చెందిన జనరేషన్ జెడ్ ప్రాధాన్యతల్లో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. ఇటీవల నెట్వర్క్ ట్రెండ్స్ నిర్వహించిన సర్వేలో సుమారు పదివేల మంది విద్యార్థుల డేటాను సమీకరించింది. వారిలో డెబ్బై ఆరు శాతం మంది ఉద్యోగ భద్రతకే అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు చెప్పారు. వేతనాల గురించి పట్టించుకునే వారి సంఖ్య క్రమంగా తగ్గిపోతోంది. ఈ సర్వేలో డెబ్బై ఒక్క శాతం మంది స్టూడెంట్స్ వేతనానికి అధిక ప్రాధాన్యమిచ్చారు. కొంతమంది స్టూడెంట్స్ కంపెనీ రెప్యుటేషన్ లేదా పరపతికి అధిక ప్రాధాన్యమిచ్చారు. డెబ్బై ఐదు శాతం మంది కంపెనీలో లొకేషన్ బాగుంటేనే ఉద్యోగం చేస్తామని తమ మనోగతాన్ని తెలిపారు. మొత్తానికి చూస్తే చాలా మంది యువ అమెరికన్లు మాత్రం హై ప్రొఫైల్ కంపెనీలో ఉద్యోగాలు చేయడం కంటే ఉద్యోగ భద్రత ఎక్కడ ఉంటుందో అక్కడే చేరాలనుకుంటున్నారు. IT కంపెనీల్లో మానసిక ఒత్తిడి కంటే ఇతర రంగాల్లో పనిచేసుకోవడం బెటర్ అనే స్థాయికి వచ్చారు అమెరికన్ స్టూడెంట్స్.
ఇక స్టూడెంట్స్ IT రంగం కంటే హెల్త్ కేర్ రంగం మేలనే స్థాయికి వచ్చారు. ఇక హెల్త్ కేర్ రంగానికి వస్తే మెడిసిన్, నర్సింగ్, సోషల్ సర్వీసెస్ రంగాల్లో అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని, స్థిరమైన ఉద్యోగం, జీవితానికి ఒక అర్థం ఉంటుందని భావిస్తున్నారు. అదే IT రంగంలో అయితే ఆటోమేషన్తో ఎప్పుడు ఉద్యోగాలు పోతాయో తెలియదు. అదే హెల్త్ కేర్ రంగంలో ఉద్యోగాలకు ఢోకా లేదు. అలాగే ఈ రంగంలో హ్యూమన్ ఇంటరాక్షన్తో పాటు కెరియర్పై ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. ఏఐ టెక్నాలజీతో పోల్చుకుంటే జాబ్లు సేఫ్ అనే స్థాయికి వచ్చారు యూఎస్ స్టూడెంట్స్. అయితే ఈ ట్రెండ్ కేవలం అమెరికాలోనే కాదు, ఇదే ట్రెండ్ ప్రపంచంలోనే పలు దేశాల్లో చోటు చేసుకుంటున్నాయి. స్పెయిన్లో ఈ ట్రెండ్ బాగా ఊపందుకుంది. అక్కడి హెల్త్ కేర్, సోషల్ సర్వీసెస్ ప్రోగ్రాంలో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్రోల్మెంట్ బాగా పెరిగింది. అదే సమయంలో హెల్త్ కేర్ రంగంలో ఉద్యోగాల డిమాండ్ పెరిగింది. దీనికి కారణం దేశంలో వయసు పైబడ్డ వారి సంఖ్య పెరగడమే. అందుకే యువకులు హెల్త్ కేర్ ప్రొఫెషన్స్లో చేరడానికి మొగ్గు చూపుతున్నారు. యంత్రాలతో పని లేకుండా మానవులతో ఇంటరాక్ట్ అవుతూ సేవ చేశామన్న తృప్తితో పాటు ఉద్యోగ భద్రత ఉంటుందనేది స్టూడెంట్స్ అభిప్రాయం. అమెరికా యువ స్టూడెంట్స్ ఆలోచనల్లో పెనుమార్పులు చూస్తున్నాం. చాలా మంది టెక్ ఇండస్ట్రీతో పాటు ఇతర ఇండస్ట్రీలో భవిష్యత్తు లేదనే స్థాయికి వచ్చారు. దీంతో చాలా మంది స్టూడెంట్స్ హెల్త్ కేర్ రంగం మేలనే స్థాయికి వచ్చారు. ఇక టెక్ కంపెనీల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రిక్రూట్మెంట్ స్ట్రాటజీని మార్చుకోవాల్సిందే. టెక్ కంపెనీలో అధిక వేతనం కంటే స్థిరమైన ఉద్యోగం, జీవితానికి ఒక అర్థం, సమాజానికి సేవ చేస్తున్నామన్న తృప్తి ఉండాలంటున్నారు జనరేషన్ జెడ్ యువత. మొత్తానికి యుఎస్లో ట్రెండ్ మారుతోంది. జాబ్ మార్కెట్లో ప్రస్తుతం ఉన్న ట్రెండ్ భవిష్యత్తులో ఉండకపోవచ్చు. మొత్తానికి గతంలో మాదిరిగా IT రంగం అంత ఆకర్షణీయంగా ఉండకపోవచ్చు. స్టూడెంట్స్ ఆలోచన ధోరణిలో మార్పులే దీనికి కారణంగా చెప్పుకోవచ్చు.